ఈరోజు మంత్రబలంలో విశేషించి మనకు శతభిష నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. వీళ్లకు కొంచెం ధనం అవసరపడాలి అనుకునేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఈ రాశివారు కొంచెం ఇబ్బందికి గురవడము లేదా రెండు పడవల మీద కాళ్ళు వేయడము అనేటువంటి పరిస్థితి మనం సూచన చేయవచ్చు. అంటే అలాంటి పరిస్థితులు వీళ్ళకి కల్పించబడతాయి. అలాంటి స్థితిలో వీళ్ళు ఏం చెయ్యాలి అంటే చాలా సులభమైనటువంటి మార్గాన్ని ఒకటి మీకు నిర్దేశన చేస్తున్నాను. ఈ నిర్దేశంలో మీరు ఈ మంత్రాన్ని పట్టుకుని సాధన చేయడం వలన అతి సులభ రీతిన మీ ధనావసరాలు తీరిపోవడానికి అవకాశం ఉంది. చాలా అద్భుతమైనటువంటి విషయం అండి. ఎందుకంటే ఈరోజు చాలామందికి చాలా విషయాలలో చివరిలో చేజారేటటువంటి పరిస్థితులు మనం గమనిస్తున్నాం. ఏ అవకాశమైనా దాన్ని ఆ ఒక్క మెట్టెక్కితే వాళ్ళు ఎక్కడో కూర్చుంటారు. కానీ ఆ మెట్టెక్కే వరకు వాళ్ళు ప్రయాణం చేసి ఆ మెట్టెక్కలేక దొల్లిపోతూ ఉన్నారు. మరి పాపం వాళ్లకు ఏదైనా ఒక మంచి అవకాశం కల్పించినట్టు అవుతుంది కదా. ఈ రాశిలో శతభిష నక్షత్రంలో విశేషించి ధనార్థి అయి ఉన్నారు. వాళ్లకు ఈ మంత్రం చాలా అక్కరకు వస్తుంది. ఎందుకంటే ఈ మంత్రం సాధన చేయటం వలన మిమ్మల్ని ఆశ్రయించిన వాళ్ళు, మీరు కావాలనుకునే వాళ్ళు, మిమ్మల్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు గమనించాలి ఇక్కడ. అంటే మూడు కేటగిరీస్ ఇక్కడ. మిమ్మల్ని ఆశ్రయించిన వాళ్ళు, మీరు ఆశ్రయించిన వాళ్ళు, లేదా మిమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళు, మీరు వ్యతిరేకించేవాళ్ళు, ఎవరైనప్పటికీ ఏదో మూలకంగా ధనం పట్టుకొచ్చి మీకు అప్పచెబుతారు. మీరు రాసేసుకోవచ్చు ఇది. శ్రీ ఆశ్రితాయై నమః. అద్భుతమైనటువంటి మంత్రం అండి. అంటే ఇక్కడ చాలామంది లోగడ కూడా విమర్శలు ఎక్కువ ఉంటాయి కదా. సాధారణం మన ధర్మాన్ని మనమే విమర్శించుకోవడం అనే ఒక గొప్ప విషయం ఉంటుంది. విమర్శించాలి, విమర్శించకపోతే ఎలాగా? దాంట్లో మథనము అంటే మధించటం, చిలకటం అంటారు దీన్ని. దానిని మధించి ప్రశ్న బాగా సారము తీసుకోవడానికి. ఇప్పుడు పాలన్నీ తాగలేమనుకోండి, పెరుగు చేస్తున్నాం. పెరుగంతా తినలేమనుకోండి, దాన్ని ఏదో ఒక సర్టెన్ సమయానికి దాన్ని వెన్న చేయగలుగుతున్నాం. వెన్నంతా తినలేమనుకోండి, దాన్ని నెయ్యిగా మారుస్తున్నాం. ఎక్కడి నుంచో పాలు అలా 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 మారి రూపాంతరం అంతా ఒకటే కదా, రూపము వేరవుతుంది. అలా మనం ఎంత శత్రువైనా మనకు దగ్గర దగ్గరగా అయిపోవటానికి, మనకు అవకాశములకు సంబంధించినంత మేర వాళ్ళు ఫుల్ఫిల్ చేయటానికి శ్రీ ఆశ్రితాయై నమః. అద్భుతమైనటువంటి మంత్రరాజమండి. మీరు చూడండి, ఈ ఆశ్రయించిన వాళ్ళు, మీరు ఆశ్రయించిన వాళ్ళు మిమ్మల్ని ఆశ్రయించేవాళ్ళు, మిమ్మల్ని దూషించేవాళ్ళు మీరు దూషించేవాళ్ళు, ఎవరైనా దగ్గరకు అయిపోవాల్సిందే. దగ్గరకు అవ్వటం వల్ల ధనం వస్తుంది. దగ్గర అవ్వడం వల్ల ధనం రావడం అనేది గొప్ప విషయం అండి. ఎందుకంటే వాడు ఏదో పేదవాడు నన్ను ఆశ్రయించిన వాడు నాకు ధనం ఇస్తాడంటే ఒక దారి దొరుకుతుంది ఖచ్చితంగా. మీకు డబ్బు రావడానికి ఒక ఆధరువుని ఈ మంత్రము మీకు చూపెడుతుంది, ఒక మార్గనిర్దేశం చేస్తుంది. సాధన చేయండి.